Hi hello welcome back to my channel VahVandana. ఈరోజైతే నా లైఫ్లో ఒక బిజీ డే అండి. ఈరోజైతే నేను 3:40కే నిద్ర లేచాను. నిద్ర లేచి ఫస్ట్ పూజ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట పూజకి. ఎందుకంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో శనివారం వ్రతం చేసుకుంటున్నారు. ఇది 6th week అనమాట. చాలా రోజుల నుంచి చేసుకుంటున్నాము. నేనే ఉదయాన్నే వెళ్ళి అందరం కలిసి చేసుకుంటామన్నమాట. ఎందుకంటే మా అమ్మకి చదవడం రాదు, ఇంకా దాంతో అయితే చదివే ఎక్కువ ఉంటాయి. అందుకని మా నాన్న వచ్చి ప్రతిసారి తీసుకెళ్తాడు. ఈరోజు అందులో మా చెల్లెలు వాళ్ళవి పిల్లలకి పుట్టింటికలు కూడా ఉన్నాయి నర్రవాడలో vengamamba దగ్గర, అక్కడికి కూడా వెళ్ళాలి. ఇంకా సరే రెడీ అయ్యి అందరం కలిసి వెళ్దామని అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్దామని డిసైడ్ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ పిల్లల్ని నిద్ర లేచిన తర్వాత తీసుకొస్తానన్నారు. సరే వాళ్ళని అక్కడికి వచ్చాక రెడీ చేయొచ్చులే అని అయితే అనుకున్నాను నేను కూడా. ఇంకా అలా అయితే ఈరోజు మొదలైందండి పూజతోటి. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. పూజలో అష్టోత్తరం అన్నీ చదువుకుంటాను. ఇంకా అందుకే అతి పనిగా ఉదయాన్నే లేచాను, మళ్ళీ పూజ అక్కడ చేసుకోలేనని. తర్వాత అయితే అష్టోత్తరం చదువుకున్నాను. ఈరోజు అయితే నవరాత్రులు కదండి, అమ్మవారి గుడికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా అక్కడికైతే 9 కల్లా వెళ్ళిపోవాలంట, రాహుకాలం వస్తుంది కాబట్టి పూజారి ముందే రమ్మన్నాడు. ఇంకా బామ్మర్ది ఇంక ఇక్కడి నుంచే వెళ్ళాలి కదా, ఇంకా తల వెంట్రుకలు ముందు సాంగ్యానికి బామ్మర్దులే కదా కట్ చేసేది, ఇంకా అబ్బాయిని కూడా మాతో పాటు తీసుకెళ్ళాలి. అందుకని ముందే వెళ్ళాలని ప్రిపేర్ అయిపోయాం. నవరాత్రులు కాబట్టి రోజు పూజ వీడియోస్ పెడుతున్నాను. రోజు పూజ వీడియోస్ పెడుతున్నాను, నేనే రోజు పూజ చేస్తున్నాను అనుకోవాకండి. మామూలుగా అయితే మా హస్బెండ్ రోజు పూజ చేస్తాడనమాట. నేను మంగళవారం శుక్రవారం అలా పూజ చేసుకుంటాను. మమ్మల్ని ఇద్దరిని చూసి మా చిన్న అబ్బాయి అయితే భలే అలవాటు చేసుకున్నాడు. ఎక్కడ దేవుడు కనిపించినా ముందు చేతులెత్తి దండం పెడతాడు. నేను ఇప్పుడు ఆశీర్వాదం తీసుకుంటాను కదా, ఆ అబ్బాయి కూడా వంగి ఆశీర్వాదం తీసుకొని అక్షంతలు వేయించుకుంటాడు పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరించి. అది చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన నుంచి మన పిల్లలు కూడా కొద్దిగా మంచి పనులు నేర్చుకుంటే అది తెలియని సంతోషం. ఇంకైతే నా పూజ ఇలా కంప్లీట్ అయిందండి. ఇంక మా నాన్న వచ్చేసాడు 5 కల్లా. ఇంక నేను ఇదిగో మా ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మ అయితే పూజకి రెడీ చేస్తూ ఉంది. నేను వెళ్ళేసరికి అంతా ప్రిపేర్ చేసేస్తుందండి. ఇంకా మేము కూర్చొని పూజ చేసుకోవడమే అన్నట్టు ఉంటుంది. ఏదన్నా మిస్ చేస్తే ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఇప్పుడైతే టైం చాలా చీకటిగా ఉందండి బయట. టైం అయితే 5:25, 5:30 అలా అవుతుంది అంతే. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఉదయాన్నే వచ్చేసాను. ఇదిగోండి 5:25 అయింది టైము. ఇంక ఇక్కడైతే మేము పూజ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. పూజ కంప్లీట్ అయ్యేసరికి 6:45 అలా అయింది. ఇంకైతే అక్కడికి తొందరగా వెళ్ళాలి కాబట్టి ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోతాం, ఇంకా రెడీ అవ్వడమే. ఇంక ఇక్కడైతే టెంకాయ కొట్టేసి పూజను అయితే కంప్లీట్ చేసేసామన్నమాట.
ఇంకా చూడండి, మేము మా పిల్లలు రెడీ అయిపోయాము. మా పిల్లలు మా కుశాంత్ చూడండి పోజ్ ఇస్తున్నాడు, ఎప్పుడు ఎక్కువ ఫొటోస్ దిగడు. ఇంకొచ్చేసాము గుడికి, vengamamba తల్లి దగ్గరికి. చూడండి గుడి అయితే చాలా పెద్దగా ఉంది, దేనికి దానికి చాలా ఫ్రీ స్పేస్ ఉంది. ఎండ అయితే ఆ రోజు చాలా అదిరిపోతుందండి. పొంగళ్ళు పెట్టుకోవడానికి సపరేట్గా ఇదిగోండి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకుంటారనమాట. మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు పొంగల్ దగ్గర. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాను నేను. ఆ రోజైతే ఎండకి పిల్లల్ని ఎత్తుకొని ఇంకా అటు ఇటు నడిచేసరికి నా పని అయితే అయిపోయిందండి. చాలా అలసిపోయాం నైట్కి. ఇంటికి వచ్చి మళ్ళీ వ్రతం ఉంది కదా, దానికి కూడా ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ఇదిగోండి లోపలికైతే వెళ్ళిపోతున్నాం. అంతకుముందు అయితే పొయ్యిల మీద చేసేవాళ్ళు, ఇప్పుడైతే నీట్గా గ్యాస్ పెట్టేశారండి. ఇంకా కేజీకి ఇంత అని డబ్బులు కట్టించుకొని పెట్టేస్తారనమాట. ఇక్కడ మా అమ్మ మా అమ్మమ్మ అయితే పొంగల్ చేసేస్తున్నారు. మా పిల్లలు చూడండి పొంగల్ మీదే ఉంది. మా జీవాంశకి అయితే పొంగల్ అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా మా బయట ప్రసాదం పెడతా ఉంటే ఇంకా జీవాంశకి అయితే పెట్టేశాను. వీళ్ళైతే బయట టిఫిన్ తిని వచ్చారు. మా కుశాంత్కి అయితే కొద్దిగా పెట్టాను, వాళ్ళు బయట అయితే టిఫిన్ తిన్నారు. వాళ్ళకి స్వీట్ నచ్చదు మా కుశాంత్కి. ఇంకా చూడండి ఇలా అయితే ప్రసాదం అయిపోయిన తర్వాత ఇంకా మా చెల్లెలు అయితే ఇంకా గుండ్లు చేయించుకోవడానికి వచ్చేసారు. ఇంకా కూర్చునింది. మా జస్విక్ అయితే అస్సలు ఆడవలేదు, కొద్దిగా ఏడ్చాడు కానీ అంతైతే ఇబ్బంది పెట్టలేదు, నిద్రపోయాడు చేయించుకుంటా. ఇంకా అలా అయితే ఇదిగోండి మా అమ్మ మా అక్క అందరు వచ్చారు. మా పెదమ్మ అదిగో అబ్బాయేనండి బామ్మర్ది, మీకు ఫస్ట్లో చెప్పాను కదా నాకు వీడియో తీయొద్దు అంటున్నాడు, కానీ కావాలని నేను వాడినే తీస్తున్నాను. వాడైతే నన్ను తిడుతున్నాడు, మా తమ్ముడు అనమాట. ఇంకా అలా అయితే వీళ్ళందరూ నవ్వుకుంటున్నారు మమ్మల్ని వీడియో తీసి పెట్టు అని. ఇంకా మేమైతే గుండ్లంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలా అందరు బట్టలు పెడుతుంటే మేము కూడా బట్టలు పెట్టేసాం. ఇక్కడైతే వీడియో తీస్తున్నారనమాట. నేను అడిగితే నన్ను ఎక్కిరిస్తున్నారు వీడియో తీయమని అడిగితే. ఇంటికి వచ్చి అయితే శనివారం వ్రతం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసామన్నమాట. మా అత్త వాళ్ళంటే మా తోడు కోడలు అయితే ముందు రాలేదు, వాళ్ళు వచ్చేసరికి కాస్త లేట్ అయింది, అందుకే ముందు ఎక్కడ వీడియోలో లేరు. లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను చూడండి ఇద్దరి, వాళ్ళిద్దరు మా తోడుకోడలు అనమాట, మా మామయ్య. ఇంక ఇలా అయితే ఈరోజు 7:30 అయిపోయింది పూజ అయిపోయేసరికి. ఇంకా మా వేద్య అయితే పట్టుపావడ కట్టిందంటే ఫస్ట్ ఇంకా ఇలా తిరుగుతూ ఒక వీడియో అయితే తీసుకోవాలి. ఇంకా గుడి లోపల అయితే ఒక వీడియో తీసేసుకునింది అనమాట. తనకు చాలా ఇష్టం ఇలా పట్టుపావడ అన్న అలా తిరిగి వీడియో తీసుకోవడం అన్న. చాలా క్యూట్గా ఉంది కదా, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel VahVandana. Thanks for watching.